Hi friends, borewell motor repair Vinod Narsapuram. ఈరోజు వీడియోలో బోర్లో నూట ఇరవై అడుగుల్లో మోటార్ ఉన్నది. ఇంట్లో మోటారు కస్టమర్ నలుగురు ఐదుగురు మనుషులు పెట్టి ట్రై చేశారు, అయినా మోటార్ రాలేదు. కస్టమర్ మన ఛానల్లో నెంబర్ చూసి కాల్ చేశారు. మనం వచ్చి నూట ఇరవై అడుగులు రాడ్లు దింపి మోటార్ మీద పొడుస్తూ బయటికి తీయడం జరిగింది. మో మోటార్ మీద రాళ్ళు కూడా పడినాయి. మోటారు బయటికి తీయడం జరుగుతుంది. Please subscribe and share this video, like చేయండి.